పదో తరగతి పరీక్షా ఫలితాల్లో కూరపాటి చంద్రశేఖర్ రావు ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు విజయడంకా మోగించారు. పదో తరగతి పరీక్షా ఫలితాల్లో విద్యార్థులు నూటికి నూరు శాతం మొదటి ర్యాంకులో ఉత్తీర్ణత సాధించారని పాఠశాల ప్రిన్సిపల్ పండిత డాక్టర్ గానుగుల యుగంధరాచార్య మరియు సెక్రటరీ కరస్పాండెంట్ కూరపాటి లక్ష్మీనారాయణరావు హర్షం వ్యక్తం చేశారు. తమ పాఠశాలలో విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
పదో తరగతి పరీక్ష ఫలితాల్లో వన్ టౌన్లోని కూరపాటి చంద్రశేఖర్ రావు ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. జరిగిన పదవ తరగతి పరీక్ష ఫలితాలలో ముప్పై రెండు మంది విద్యార్థులు హాజరు కాగా ముప్పై రెండు మంది విద్యార్థులు ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణత సాధించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ పండిత డాక్టర్ గానుగుల యుగంధరాచార్య మాట్లాడుతూ, గత ఐదేళ్లుగా తమ పాఠశాలలో పదో తరగతి పరీక్షా ఫలితాల్లో వంద శాతం ఫస్ట్ క్లాస్ సాధిస్తున్నామని వెల్లడించారు. ఈ పరీక్షా ఫలితాల్లో ఖుష్బు అను విద్యార్థిని ఆరు వందల మార్కులకు ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో మొదటి స్థానం, ఐదు వందల అరవై నాలుగు మార్కులతో రెండవ స్థానంలో ఇంద్రకుమారి, మూడవ స్థానంలో ఐదు వందల యాభై నాలుగు మార్కులతో కుసుమ్ అనే విద్యార్థిని నిలిచారని వెల్లడించారు. అంతేకాక ఐదు వందల పైబడి మార్కులు వచ్చిన వారు పదిహేను మంది, నాలుగు వందల యాభై పైబడి మార్కులు వచ్చిన వారు ఇరవై ఆరు మంది, నాలుగు వందల పైబడి మార్కులు వచ్చిన వారు ముప్పై మంది ఉన్నారని చెప్పారు. తమ పాఠశాలలో విద్యార్థులకు విద్యతో పాటుగా వ్యక్తిగత వికాస క్లాసులు, కమ్యూనికేషన్ స్కిల్స్ తరగతులు, ఐఐటి తరగతులు, కంప్యూటర్ తరగతులు, చేతివ్రాత తరగతులు, సాంస్కృతిక కార్యక్రమాలు, పండుగ వేడుకలు, కరాటే, యోగా లాంటి అనేక రకములైన క్లాసులను నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఉన్నత విద్యా అర్హత, అనుభవం, అంకిత భావంతో పనిచేసే ఉపాధ్యాయులచే శిక్షణ ఇవ్వబడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఝాన్సీ, రూప, రమేష్, పుష్పలత, ఫర్జానా, శైలజ, పదో తరగతి విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ గానుగుల యుగంధరాచార్య, కూరపాటి పాఠశాల ప్రిన్సిపల్గా ఉన్నాను. ఈ సంవత్సరము మా పాఠశాలలో పదవ తరగతి ఫలితాలు చాలా బాగా వచ్చాయి. ముప్పై రెండు మంది విద్యార్థులు పరీక్షకి హాజరైతే ముప్పై రెండు మందికి కూడా ఫస్ట్ క్లాస్ వచ్చాయి. అంటే స్కూల్ మొత్తం ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఫెయిలియర్స్ లేరు, థర్డ్ క్లాస్ లేదు, సెకండ్ క్లాస్ లేదు. వెళ్ళిన అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. హయ్యెస్ట్ మార్కులు మాకు ఈ సంవత్సరము ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు వచ్చాయి. ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు. ఖుష్బు అనేటువంటి మా పాప, మా పాఠశాల చదివినటువంటి పదో తరగతి పాపకి ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు వచ్చాయి. సెకండ్ ఇంద్రకుమారి అనేటువంటి పాపకి ఐదు వందల అరవై నాలుగు మార్కులు వచ్చాయి. తర్వాత మూడవ స్థానంలో కుసుమ్ అనేటువంటి పాప ఐదు వందల యాభై నాలుగు మార్కులు సంపాదించిందనమాట. మూడవ స్థానం నిలబడింది. అంతేకాకుండా ఐదు వందల యాభై దాటినటువంటి విద్యార్థులు ముగ్గురు, ఐదు వందల మార్కులు దాటినటువంటి విద్యార్థులు పదిహేను మంది, నాలుగు వందల యాభై మార్కులు దాటినటువంటి విద్యార్థులు ఇరవై ఆరు మంది, నాలుగు వందల మార్కులు దాటినటువంటి విద్యార్థులు ముప్పై మంది ఉన్నారన్నమాట. టోటల్గా అందరూ కూడా డిస్టింక్షన్స్ దాటి మార్కులు సంపాదించారని చెప్పాలి. మనకి ఈ కూరపాటి పాఠశాల కూరపాటి చంద్రశేఖరరావు చారిటబుల్ ట్రస్ట్ వారు నడిపినటువంటి పాఠశాల. ఈ పాఠశాలకి కూరపాటి నారాయణరావు గారు సెక్రటరీగా ఉన్నారు. వారిప్పుడు భీష్మాచార్య లాంటి వారు. వారు ఎనభై మూడు సంవత్సరాల వయసు వారికి ఎనభై మూడు సంవత్సరాల వయసులో కూడా రోజు స్కూల్కి వచ్చి మాకు ఎన్నో సలహాలు ఇస్తూ ఉంటారు. వాటితో పాటు మా యొక్క ఐడియాలజీతో కూడా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. ఈ విజయం సాధించడానికి మా టీచర్స్ యొక్క సహాయ సహకారాలు, వారు ఎంతో కష్టపడ్డారు, మంచి ఫలితాలు మేము సాధించాం. అంతేకాకుండా నిత్యము మా పాఠశాలలో ఏంటి అనేక రకాల కో కరికులర్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం అన్నమాట. మా పాఠశాల ఇది ట్రస్ట్ బేస్ మీద నడుస్తున్నటువంటి పాఠశాల. మా పాఠశాలలో ఫీజులు కూడా చాలా తక్కువ. అంతేకాకుండా ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాం. వ్యక్తిత్వ వికాస తరగతులు నిర్వహిస్తున్నాం, స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు నిర్వహిస్తున్నాం, కమ్యూనికేషన్ తరగతులు, ప్రత్యేకంగా చేతిరాత తరగతులు, అంతేకాకుండా కంప్యూటర్ తరగతులు, ఐఐటి ఫౌండేషన్ క్లాసెస్, దాంతోపాటు బయట ఇండస్ట్రీస్కి తీసుకొని వెళ్ళి అక్కడ ఏ విధంగా జరుగుతున్నాయి, ఏ విధంగా తయారీ జరుగుతుంది, అటువంటి విషయాలన్నీ కూడా ఇండస్ట్రీ విజిట్ కింద తీసుకెళ్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం, అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం, పండుగల వేడుకలు నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా కరాటే, యోగా విద్య నేర్పిస్తున్నాం. ఆఖరిగా ఏంటంటే అన్ని రకాల విలువలతో ఉన్నటువంటి విలువల ఆధారిత విద్యను మనం పిల్లలందరికీ కూడా మేము నేర్పిస్తూ ఉన్నాం అన్నమాట. చక్కని గదులు, చక్కగా వెంటిలేషన్ ఉన్నటువంటి తరగతి గదులు, ఉన్నత విద్యని అనుభవము ఉన్నటువంటి అంకితభావం కలిగినటువంటి అధ్యాపకులచే మేము పిల్లలకి విద్యాబోధన చేస్తున్నాం. కాబట్టి ఈ మా పాఠశాల ప్రారంభించింది పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం, అంటే నలభై సంవత్సరాలు అవుతున్న కాలంలో కూడా ఎప్పటికీ కూడా మా ఫలితాలు ఎప్పుడు కూడా ముందుగా వెళ్తూ ఉన్నాయన్నమాట. గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు ఫెయిల్ అవ్వకుండా పిల్లలందరూ ఉత్తీర్ణులు అవుతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి క్లాస్ మొత్తం ఫస్ట్ క్లాస్ వచ్చేటువంటి రిజల్ట్స్ మేము పొందుతూ ఉన్నామన్నమాట. ఇవన్నీ కూడా మా పాఠశాల యాజమాన్యం యొక్క సహాయ సహకారాలతో మా వి మా ఉపాధ్యాయులు కష్టపడి శ్రమించి పిల్లలందరినీ కూడా చక్కగా చదివించి మంచి ఫలితాలు తీసుకొస్తున్నారు. కాబట్టి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాకు టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్స్లో ఫైవ్ సెవెంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య కారణము మా ప్రిన్సిపల్ గారు మరియు ఉపాధ్యాయులే. ఎందుకంటే మా ప్రిన్సిపల్ గారు అనేక డిగ్రీలు చదివి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన మహోన్నత వ్యక్తి. ఆయన బాటల్లో మమ్మల్ని తీర్చిదిద్దడానికి మాకు ఎప్పటికప్పుడు పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్లు నిర్వహిస్తూ, క్రమశిక్షణతో మమ్ము నడిపిస్తూ, మా అభ్యున్నతికి అనుక్షణం పాటుపడుతూ ఉంటారు.
మా ఉపాధ్యాయులు కూడా మాకు విలువలతో కూడిన విద్యని బోధిస్తారు. వారి సమక్షంలో ఉంటే మాకు మా తల్లిదండ్రులతో ఉన్న భావన కలిగేది. నాతో పాటు మా క్లాస్లో అందరము చాలా మంచి మార్క్స్తో పాస్ అయ్యాము. ఇంత గొప్పదైన కుర్పాటి స్కూల్లో చదవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మా ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా పా మా కూరపాటి పాఠశాల విద్యార్థిని ఖుష్బూకు ఐదు వందల డెబ్భై ఆరు మార్కులు సాధించడం ఈ పాఠశాల ఉపాధ్యాయునిగా నాకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. మా పాఠశాల ప్రిన్సిపల్ గారు డాక్టర్ గానుగుల యుగంధరాచార్య గారి పర్యవేక్షణలో, వారి యొక్క పటిష్ట ప్రణాళికతో, సలహాలతో, ప్రోత్సాహంతో ఈనాడు మా విద్యార్థులందరూ, మా పాఠశాల పదో క్లాస్ విద్యార్థులందరూ ఉత్తమ శ్రేణిలో, ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవడం జరిగింది. మా పాఠశాలలో విద్యతో పాటుగా అన్ని రంగాలలో వాళ్ళు వారు భావి వారి భవిష్యత్తులో అన్ని విధాలుగా ఉన్నత స్థాయిని అన్ చేరడానికి అవసరమైన నైపుణ్యాలు, వాళ్ళని ప్రతిభ బయటకు తీసే విధంగా ఎన్నో కార్యక్రమాలు, వారి నైతికతను పెంపొందించే ఎన్నో విషయాలను మా ప్రిన్సిపల్ గారు ఉపాధ్యాయుల ద్వారా విద్యార్థులకు తెలియచేయడం వలన వారు వారి భావి జీవితంలో మంచి జీవన విధానాన్ని పొంది ఉన్నత స్థాయిలో చె చేరడానికి వారికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పడానికి మా స్కూల్ ఎంతో గర్వకారణంగా భావిస్తున్నాం.